ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి యూతో ప్రారంభమైతే ఉమా, ఉమామహేష్, ఇలా మీ పేరు ఏదైనా ఉంటే ఉమాశంకర్, మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మీ అందరికీ ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులు, మీ అందరికీ తెలుసు ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదలక్షరం యూతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. అలాగే మీకు మరొక సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అవన్నీ కూడా మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో సామూహికంగా జరిపించే ఏర్పాట్లు చేస్తున్నాము. ఆ వివరాలను వీడియో అందజేశాను నేను. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. టూ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకున్నాం. Queen of swords. మీకు మనసులో ఎలా ఉన్నా, సంతోషంగా ఉన్నా, ప్రెషర్ ఉన్నా, భారం ఉన్నా, ఏమున్నా కానీ మీ దృష్టి మాత్రమే టార్గెట్ మీదే ఉంటుంది, చేసే పని మీదే. మనసును అదుపులో పెట్టుకొని, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుని, మీకు ఉండేటువంటి భావావేశాలను కంట్రోల్ చేసుకుని మీ పని మీద దృష్టి పెట్టి సక్సెస్ సాధించే ప్రయత్నం చేస్తారు. ఇంపాసిబుల్ పాసిబుల్ చేసే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనుకూలమైన కాలం బాగుంటుంది. అన్ని రకాలుగా అన్ని రంగాల్లో అనుకూలంగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. సక్సెస్ వస్తుంది మీకు, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past lovers, present king of wands, future nine of pentacles. మీరు జాగ్రత్తగా ఉండాలి కొన్ని విషయాల్లో. మీ గతంలో కొన్ని చేదు అనుభవాలు, ఎవరినైతే మీరు గుడ్డిగా నమ్ముతారో వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోవడం, కొంత మనోవేదన. ప్రజెంట్లో మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు, అలాగే సపోర్ట్ కూడా ఉంటుంది. ఉద్యోగాలు సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి కొన్ని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్త అవసరం. ఒత్తిడి తగ్గించుకోండి. మీరు చేసే పనిని సిస్టమేటిక్గా మీరు చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ అధికారాన్ని వినియోగించాలి అవసరం అయితే. అలాగని ప్రతిసారి మీ అధికారం వినియోగించకూడదు. రెండు రకాలుగాను చూసుకోవాలి. అనవసరంగా మీరు ఏదో మాట అంటే మాట ఎవరు పాడరు ఈ రోజుల్లో. ఇవన్నీ గమనించుకుని జాగ్రత్తగా మీరు సిస్టమేటిక్గా ఉండండి. ఫ్యూచర్ కార్డులో నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఫ్యూచర్లో ఫైనాన్షియల్ మంచి డెవలప్మెంట్ వస్తుంది, మంచి సర్కిల్ పెరుగుతుంది, బాగుంటుంది అంతా కూడా.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? మెజీషియన్ కుటుంబపరంగా సామాజికంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, అందరూ అన్ని రకాలుగా సహకారం చేస్తారు. సామాజికంగా అన్నప్పుడు సడన్గా ఎవరో హ్యాండ్ ఇస్తారు, అంటే మీరు ఒత్తిడి కూడా పెరుగుతుంటుంది. సామాజిక సంబంధాల్లో ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, ప్రొఫెషనల్ లైఫ్లో ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం కొంతమందికి ఉంటుంది. మీరు ఊహించని ప్రశ్నలు, ఊహించని సమస్యలు ఎదురవుతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కేవలం ఉద్యోగమనే కాదు, జనరల్గా దేంట్లో ఉన్నా కానీ కొంత ఇబ్బందులు ఉంటే పరిస్థితులు కొంత వ్యతిరేకత ఉంటుంది, సహనంతో ఎదుర్కోవాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్, పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా కొత్త వర్క్ ఏదైనా నేర్చు, కొత్త టెక్నాలజీ మారాలి, ఉద్యోగం మారాలి అనుకుంటే కొంచెం చూసుకుని మారండి. కంపెనీ బ్యా కొత్తగా స్టార్టప్లో అయితే ఎక్కువ శాలరీ వస్తుంది జాయిన్ అయ్యి, స్టార్టప్లో జాయిన్ అయితే ఎక్కువ మనకి ఫ్రీగా వర్క్ చేయొచ్చు, పొజిషన్ బాగుంటుంది, ఇలా అనుకుని చాలామంది మారుతూ ఉంటారు. కొంచెం ఒకసారి చూసుకుని జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీరు పెద్దగా ప్రయత్నం చేయరు ఉద్యోగం లేని వాళ్ళు ఈ సమయంలో. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, మంచి అవకాశాలు ఉంటాయి, కొత్త పరిచయాలు, కొత్త యాక్టివిటీస్ అన్ని స్టార్ట్ చేయడం అనుకూలమైన కాలం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బంది ఏమి ఉండదు. అప్పు చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది, కొంత ఏదైనా సహాయం తీసుకోవాల్సి వస్తుంది. మీకు ఎవరైనా అప్పు ఇచ్చేవాడిని కొంచెం ఏర్పాటు చూసి పెట్టుకోండి. చివరిలో ఇరవై ఇరవై ఐదు తారీఖుల తర్వాత కొంత అప్పు చేయాల్సిన పరిస్థితి కనబడుతోంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, ఏం ఇబ్బంది ఏమి ఉండదు ఆరోగ్యపరంగా, ఏ చిక్కులు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, అనవసరంగా ఎవరి పనిలో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఇదే మీకు ముఖ్యమైన సూచన. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Three of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Three of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? చారియట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ten of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? టెంపరెన్స్. మగవారి ఆడవారికి ఇద్దరికి కూడా ఈ రా ఈ పేరుతో పుట్టిన వాళ్ళకి బాగుంటుంది, కలిసిమెలిసి ఉంటారు, జాయ్ఫుల్గా ఉంటుంది, మంచి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది మగవారికి. గెట్ టుగెదర్లు, ఫంక్షన్స్ ఇవన్నీ ఉంటాయి, హ్యాపీగా ఉంటుంది. ఆడవారు ఇక్కడ మీకు ఆర్థిక విషయాలు కొంచెం ఏదైనా అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పాను కదా, ఇది ఆడవారికి కనబడుతుంది. కొంత సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, సపోర్ట్ కోరుకుంటారు ఫైనాన్షియల్ మ్యాటర్స్ దాంట్లో కొంత అప్పులు చేసే అవకాశం కనబడుతుంది. వైవాహిక జీవితం సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. అనుకూలత వ్యతిరేకత రెండు సమానంగానే ఉంటాయి. మీ వరకు మీరు బాగుంటారు, మిగతా వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు.
సంతానపరంగా బాగుంటుంది. సంతానం కొన్ని మార్పులు వస్తాయి, వృద్ధి కలుగుతుంది. ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ గురించి ఇవన్నీ ఆశలన్నీ ఉంటాయి. అనుకూలత ప్రారంభమవుతుంది. విద్యార్థుల పిల్లలకు కూడా ప్రత్యేక సూచన అంటూ ఏది లేదు. మీరు తొందరపడకుండా ఏ పని చేసినా ఆచితూచి చెయ్యండి, తొందరపడద్దు. ఫారిన్ ఎడ్యుకేషన్ కానీ ఇలాంటి వాటికి తొందరపడిపోయి నిర్ణయాలు తీసుకోండి. పేరెంట్స్ చెప్పి పేరెంట్స్ సపోర్ట్ తీసుకుని చెయ్యండి. మొదటి వారం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్. రెండవ వారం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Queen of wands. మరీ గొప్పగా ఏం ఉండదు, నడుస్తూ ఉంటుంది, పర్వాలేదు. మొదటి వారం నిర్లిప్తంగా ఉంటుంది, డిస్టర్బ్డ్గా చికాకుగా ఉంటుంది. ఉన్నదాంతో అడ్జస్ట్ అవ్వాలి, లేని దానికోసం ఆరాటం పడద్దు. రెండో వారం పర్వాలేదు, సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది. మూడో వారం కూడా పాజిటివ్గానే ఉంటుంది. రకరకాల ఆలోచనలు, ఇలా చేయాలి అలా చేయాలి, ఇవన్నీ ఆలోచనలు బాగానే ఉంటాయి. నాలుగో వారంలో అనవసరంగా గొడవలు పడద్దు ఎవరితోటి, కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది. అలాగే అనారోగ్య సూచన ఆడవాళ్ళకు కొంతవరకు కనబడుతోంది. నరఘోష ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఎవరి నోట్లో నోరు పెట్టి అనవసరంగా గొడవలు పెట్టుకోవద్దు. జాగ్రత్తగా మౌనంగా తప్పించి తిరగండి. పరిహారం ఏం చేసుకోవాలి? స్టార్. ఇంకో కార్డు తీద్దాం. జడ్జిమెంట్. మీరు ఏ పరిహారం చేయలేరు, నిత్య పూజ చేసుకోండి చాలు. ప్రత్యేక పరిహారం ఉండేది అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. అంత అంత గొప్పగా లేదు, సక్సెస్ ఉంటుంది. కానీ మిగతా విషయాలు కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్ళండి. శుభం భూయాత్.